వచ్చే ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా Visakha T D P parliament incharge Shri Bharat ముందుకు సాగుతున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ఉండేందుకు ఆయన జాగ్రత్త పడుతున్నారు. విశాఖ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాలలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈసారి విశాఖ ఎంపీగా గెలుపొంది పార్లమెంట్లో తన వాణిని వినిపిస్తానంటున్న టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గీతం విద్యా సంస్థల అధినేత శ్రీభరత్తో మా bureau chief Chittibabu face to face.
Visakha parliament T D P అభ్యర్థిగా శ్రీభరత్ పోటీ పోటీ చేయబోతున్నారు.
రమ్మని
ఇప్పుడు కూడా అభ్యర్థి పేరు ఖరారు కావడంతో పెద్ద ఎత్తున ఉచిత వైద్య శిబిరాలు పెట్టడంతో పాటుగా పెద్ద ఎత్తున ఆయన టీడీపీ జనసేన నాయకులు సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
మైలో
ఎంపీ అభ్యర్థి మనతో ఉన్నారు. సార్, ఎలా జరుగుతుంది ప్రచారం చెప్పండి సార్.
ప్రచారం పదమూడో తారీఖు పొద్దున రాజతాలవలస భీమిలి నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగిందండి. ప్రతిరోజు ఇప్పుడు చేస్తున్నాము, కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చేయాలనేది మా ఉద్దేశం. ఎంపీ అభ్యర్థుల్ని డిక్లేర్ ఒక బహుశా ఇంకో రెండు మూడు రోజుల్లో చేస్తారని అనుకుంటున్నాను. బట్ మా ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చేసరికి రాష్ట్రంలో మాకున్న నూట నలభై నాలుగు సీట్లలో ఆల్రెడీ నూట ఇరవై ఎనిమిది సీట్లు డిక్లేర్ చేసేసాం. నోటిఫికేషన్ వచ్చే ముందా మొదటిసారి బహుశా గత పదేళ్ళలో ఇట్లా చేయడం అనేది, సో ఒక స్పష్టత అనేది మా నాయకత్వంలో ఉంది. కొన్ని దగ్గర ఇబ్బందులు ఉన్నాయి, పొత్తు వల్ల ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తారు. మా దగ్గర కూడా మాకు కీలకమైన నాయకులు కొందరి సీట్ రాకపోవడం అనేది చాలా బాధాకరం. సో వాటన్ని మేము సర్దుబాటు చేసుకుని ముందుకెళ్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ఆ మూడు సమన్వయం ఎట్లా చేస్తారు?
అదండి, జనసేన టీడీపీ అనేది మీరు చూస్తే గత అక్టోబర్ నుంచి మనం కలిసి వెళ్తాం అనేది ఉంది కాబట్టి ఆల్రెడీ మానసికంగా అందరు దాంతో ఉత్సాహపడ్డారు, రెడీగా ఉన్నారు. బీజేపీ వస్తుందా లేదా అనేది లాస్ట్ మినిట్ దాకా లాగి అది ఇప్పుడు మనం ఎక్కువ కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా గతంలో బీజేపీతో మనం డిఫర్ అవడం వల్ల అక్కడ అప్పుడు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాము. ఇవాళ మనం వెళ్ళడం వల్ల వాళ్ళు ఏదైతే మనం న్యాయం రాష్ట్రానికి చేయలేకపోయామో ఇవాళ వాళ్ళు చేస్తారో అనే నమ్మకంతోనే మనం వెళ్ళాం కాబట్టి అవన్నీ రేపు మోడీ గారి సభలో కూడా మోడీ గారు కూడా పదిహేడో తారీఖు వచ్చి అది చెప్తారని కోరుకుంటున్నాను.
అంటే విశాఖపట్నంలో ఇప్పటి వరకు నాలుగు సీట్లు టీడీపీ గెలుచుకుంది గత ఎన్నికల్లో. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకుంటారా లేకపోతే ఇంకా ఎక్స్ట్రాగా పోటీ ఇంకా ఎక్కువ గెలుపు పొందడానికి ప్రయత్నం చేస్తారా?
మీరు చూస్తే పంతొమ్మిదిలో మేము ఏ పొత్తు లేకుండా పోటీ చేశామండి. నలుగురు టీడీపీ అభ్యర్థులు గెలిచారు అండ్ ముగ్గురు ఓడిపోయారు. ఈసారి కూటమిలో సౌత్ ఆల్రెడీ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ గారికి ఇచ్చినట్టు సమాచారం. నార్త్ కూడా బీజేపీకి వెళ్ళొచ్చు అనేది మీ అందరం అనుకుంటున్నాము. ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఒకవేళ అది వెళ్తే ఏడిట్లో రెండు మిత్రపక్షాలకు వెళ్ళినట్టు. సో ఏడిట్లో విష్ణు గారు ఆల్రెడీ గతంలో పొత్తులో గెలిచారు కాబట్టి ఆయనకు ఆల్రెడీ నియోజకవర్గం మీద మంచి పట్టు ఉంది. వంశీ గారు కూడా ఇక్కడ పోటీ చేశారు ఇతర పార్టీల నుంచి, ఇప్పుడు ఈ పార్టీ నుంచి ఆయన డెఫినెట్గా ఆయన కూడా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మా ఐదు సీట్లకు వచ్చేసరికి తప్పకుండా గెలుస్తామనేది బలంగా నమ్ముతున్నాం. అండ్ ఈ తెలుగుదేశం కార్యకర్తలు నార్త్లో సౌత్లో కూడా వాళ్ళతో సమావేశ సమావేశాలు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏంటంటే కొన్ని అపోహలు ఉన్నాయి, అన్నాని పొత్తులు అనేది ఎప్పుడైనా అపోహలు అనేవి ఉంటాయి. కానీ మీకోసం ఒకవేళ లోకల్గా రేపు పరిపాలనలో కూడా మా టీడీపీ కార్యకర్తల భవిష్యత్తు ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి నేను ఎంపీగా పోటీ చేసి నేను గెలిస్తే తప్పకుండా సరే అక్కడ ఏదైనా లోకల్ ఇష్యూ వచ్చినా సరే నేను ఉంటాను కాబట్టి దానికి క్లారిటీ వచ్చేసింది వాళ్ళకి. ఇప్పుడు ఏంటి అంటే ఎమ్మెల్యేతో మేము సేల్ అవుతాము, ఎక్కడైనా డిఫరెన్స్ వస్తే ఎంపీతో కూడా మాకు ఒక మనిషి ఉన్నారు ఆయన నమ్మచ్చు అనేది చాలా పాజిటివ్గా వెళ్ళింది.
అంటే గతంలో కేవలం మూడు వేల ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ లోటుపాట్లు ఏమైనా సరిదిద్దుకుని ముందుకెళ్తారా?
లాస్ట్ టైం అది కర్ణుడి సావుకి వెయ్యి కారణాలండి. ఇప్పుడు అది ఒకటి రెండు మూడు అని కాదు కదా, చాలా రాసుకున్నాము ఇంటర్నల్గా. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని మన చేతిలో లేనివి కూడా జరిగినాయి కదా. పొత్తులో లేకపోవడం వల్ల బీజేపీ సెపరేట్గా పోటీ చేసి అప్పుడు పురంధేశ్వరి గారికి ముప్పై వేల ఓట్లు, మన జనసేన తరపున జేడీ లక్ష్మణ్ గారు పోటీ చేసి ఆయనకు రెండు లక్షల ఎనభై వేలు, అవి రెండు ఇవాళ లేవు కదా. సో లేకపోవడం వల్ల ఇవాళ గెలుపు ఖాయం అని బలంగా నమ్ముతున్నాను. కష్టపడి పనిచేసి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపించే బాధ్యత తీసుకుని పనిచేస్తాం.
అయితే ఇప్పుడు వైసీపీ తరపున మీకు అధికార పార్టీ తరపున ఒక మహిళా క్యాండిడేట్ నిలబెట్టారు వాళ్ళు, దా బొత్స ఝాన్సీ. ఎట్లా దాన్ని ఎదుర్కొన్నారు?
అంటే అదే అండి, ఇప్పుడు వైసీపీ అభ్యర్థి ఝాన్సీ గారు విజయనగరంలో చేశారు, ఇక్కడ ఎప్పుడు గతంలో పోటీ చేయలేదు. అంటే నేను ఎప్పుడు పంతొమ్మిదిలో కూడా మీరు చూస్తే నిన్ను నా బలము నా సామర్థ్యత మీద ఎక్కువ నమ్మకం ఉన్నవాడిని. నేను ఎప్పుడు నేనేం చేయగలుగుతాను అని అప్పుడు చెప్పాను. ఈసారి ఐదేళ్ళు పరిపాలన చూశాను కాబట్టి ఆ ప్రభుత్వ వైఫల్యాలు ఏంటి, వాళ్ళు ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి అవన్నీ మనం జనాలకి ఎత్తి చూపిస్తాము. కానీ వ్యక్తిగతంగా ఆవిడ మీద ఏమీ లేదు, ఆవిడ కష్టపడి పనిచేయనివ్వండి, ఏమైతే అది అవుతుంది.
అంటే మరి కొంతమంది టీడీపీ శ్రేణులకి సీటు రాలేదని వాళ్ళు కొంతమంది పార్టీలు మారిపోవడం జరుగుతుంది. వాటి అట్లా
ఎప్పుడు మేము మీరు కొత్త కాదు, నేను కొత్త కాదు. ఎప్పుడైనా కష్టపడి పనిచేసి క్యాడర్ని ఓన్ చేసుకుని వాళ్ళ టైం త్యాగం చేసి డబ్బులు ఖర్చు పెట్టి ఒక సీట్ రాకపోతే భవిష్యత్ ఏంటి అని చాలా తారుమారు అయ్యే పరిస్థితి ఉంటుంది ఎప్పుడైనా సరే. అది చాలా బాధాకరం. పొత్తు వస్తుందని మేము రెండు వేల పంతొమ్మిదిలో ఇరవైలో ఊహించలేదు. పొత్తు వస్తుందని రెండు వేల ఇరవై మూడులో తెలిసింది. సో నాలుగేళ్ళు చాలామంది పనిచేస్తున్నారు. సో ఆ ఇబ్బందులు ఉంటాయి, సర్దుబాటు చేసుకోవాలి. భవిష్యత్తులో ప్రభుత్వం వస్తుంది అని మేము అందరం బలంగా నమ్ముతున్నాం కాబట్టి వీళ్ళందరికీ ఇంకో సముచిత స్థానం సృష్టించి వాళ్ళకు కూడా బాధ్యత ఇస్తాం అనేది మేము బలంగా నమ్ముతున్నాం. ప్రత్యేక ప్రత్యేకంగా లోకేష్ అన్న కూడా చెప్తున్నారు, ఇవాళ పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని గౌరవించుకుంటాం, పనిచే పనిచేసే వాళ్ళని మాత్రమే ప్రోత్సహిస్తామని. సో ఎవరు పనిచేస్తారు అనేది అందరినీ గమనిస్తున్నాం, పనిచేసే వాళ్ళని తప్పకుండా ప్రోత్సహిస్తాం.
ఇది ఉమ్మడి పొత్తులో కొంతమంది సీట్లు రాకపోయినప్పుడు కూడా వచ్చే గవర్నమెంట్లో వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తు అందించడానికి తను కృషి చేస్తానని భరత్ చెప్తున్నారు.
ఓకే, యా సెవెంటీన్త్ మా క్యాబినెట్ క్లియర్ చేద్దాం.
కెమెరా పర్సన్స్ అశోక్ రెడ్డితో చిట్టిబాబు ఎస్డివి, విశాఖ నుంచి.
మీరు ఏదో చెప్తున్నారు, ఇందాక చేస్తున్నారు, చెప్పండి.